నేను ఇది ఎందుకు చేయలేకపోయాను, నా తప్పే, నేను నిన్న అలా చేసి ఉండకపోవడం నా బలహీనత అన్నవాడు వృద్ధిలోకి వచ్చేవాడు. నిన్న అలా ఎందుకు చేయలేకపోయాడో సాకులు వెతుక్కుని సమర్థించుకోగలిగిన వాడు నిచ్చెన మెట్టి ఇంకొకటి ఎక్కగలిగినవాడు. ఇంకా సమర్థించుకోవడం వచ్చేసిన తర్వాత అది అలవాటు అయిపోయిన తర్వాత ఇంకో మెట్టు మీద ఏమి ఎక్కుతావు నువ్వు, ఎలా నిలబడతావు? ఇక నిలబడలేదు. ఆ సమర్థతే అలవాటు, ఆ సమర్థించుకోవడమే అలవాటు అయిపోయింది. సమర్థించుకోవడం అంటూ నువ్వు ప్రయత్నం మొదలెట్టాలి, కానీ ఎన్ని కారణాలైనా దొరుకుతాయండి. ఎన్ని కారణాలైనా చెప్పి నువ్వు చెయ్యవలసింది నువ్వు చేయకుండా వదిలేయచ్చు. కాదు, నిలబడాలి అన్నవాడికి అలా నిలబడలేకపోయిన కారణాలకు క్షమార్పణ అడిగి నిలబడే ప్రయత్నం చేస్తాడు. అక్కడ వస్తుంది తేడా. కాబట్టి కర్ణుడు ఉంటేట, భీముడు ఉంటేట అర్జునుడిని గెలవలేట, భీముడు లేకపోతేట కర్ణుడు అర్జునుడిని చంపేస్తాడట. ఎంత అసహ్యంగా ఉంది ఆ మాట. దుర్యోధనుల్లా ఆలోచించకో, దుర్యోధనుల్లా మాట్లాడక, అసహ్యంగా ఉంటాయి అని నేర్పుతుంది మనకి భారతం. కాబట్టి భీముణ్ణి చంపేయాలి నాన్నగారు. ఎప్పుడూ ఆ భీముడి మీదే పగ, ఎప్పుడూ భీముడి మీదే కక్ష. కాబట్టి భీముణ్ణి చంపేస్తే అర్జునుణ్ణి చంపేయడం చాలా తేలిక. కర్ణుడిని చంపేస్తాడు. ఒక తండ్రి దగ్గర ఒక కొడుకు ఇలా మాట్లాడుతున్నాడంటే తండ్రి సిగ్గుతో తలంచుకోవద్దండి. ఆ తండ్రి బతికినట్ట, చచ్చి 100 మాటలు ఉరిదీయబడి చచ్చినట్ట. ఒక కొడుకు తండ్రి దగ్గర అలా మాట్లాడడమా వచ్చి, అందులో పాలు పంచుకుని తండ్రి మాట్లాడడమా? కళ్ళు ఎప్పుడో తీసేశాడు ఈశ్వరుడు, ఉండుంటే ఎంత ప్రమాదం వచ్చును. ఓరి నాయనో ఇలాంటి వాడురా అనేలా ఉంది పరమేశ్వరుడు, కళ్ళు లేకుండా చేశాడు ఆయన. కాబట్టి నాన్నగారు నేను కొన్ని కొన్ని ఆలోచనలు చెప్తాను, ఇందులో మీరు ఆలోచించండి. వాళ్ళు ఒక కూటమి కాకూడదు. ద్రుపదుడు, పాండవులు, ఈ యదు, వృష్ణి, భోజ, చేది వంశాల వాళ్ళందరూ కూడా, రాజులందరూ కలవకుండా చెయ్యాలి. రెండు, ద్రుపదుడికి పాండవులకి భేదం కల్పించాలి, మామగారికి అల్లుళ్ళకి గొడవ తీసుకురావాలి. లేదా చాలా గొప్ప అందగత్తెలు పాండవుల దృష్టిలో పడేటట్టు చేసి వాళ్ళు ద్రౌపదిని విస్మరించేటట్టు చెయ్యాలి. దానివల్ల ద్రౌపదికి కడుపు రగిలిపోవాలి. ఆవిడ ఏం చేసిందండి? వీడి ధనస్సు ఎక్కు పెట్టలేకపోతే ఆవిడ అర్జునుడి మెడలో మాలేసింది, అదే వాడి అసూయ. కాబట్టి ద్రౌపదితో ఆనుకూల్యమైన దాంపత్యం వాళ్ళకి లేకుండా చేసి ఆ దంపతుల్ని విడతీసేయాలి. లేకపోతే ఎంత వాళ్ళ అన్నదమ్ములుగా ఉన్నా కుంతి సంతానం ముగ్గురు, మాద్రి సంతానం ఇద్దరు. మీరు ఇద్దరు తల్లుల బిడ్డలరా, మీరు అమాయకులు, మీరు కలిసి ఉండలేరని ఏదో మిష పెట్టి ఐదుగురిని 3-2 కింద విడదీయాలి. అది కూడా సాధ్యం కాకపోతే భీముణ్ణి చంపేయాలి. ఇందులో ఏం చేద్దామని అడిగాడు. అందులో ఎవరి సమక్షంలోనో తెలుసా అండి, అగ్నికి వాయువు తోడని తండ్రి దగ్గర ఇలాంటివి మాట్లాడడానికి వెళ్ళేటప్పుడు పక్కన కర్ణుడు.
అంటే ఈశ్వరుడు కర్ణుడి బలాన్ని ఎందుకు ఒక్కొక్కటి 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 తీసేశాడో చూడండి. ఇంత గొప్పవాడైనా కర్ణుడు చేరకూడని చోటుకి చేరాడు, ఈశ్వరుడు తీసేశాడు. చేరవలసిన చోటుకి చేరితే పెంచుతాడు. మీరు చూడండి, లోకంలో ఒక పువ్వులో ఉందనుకోండి ఒక చీమ, ఆ పువ్వు పరమేశ్వరుడి పాదాల మీద పడితే చీమ కూడా పరమేశ్వరుడి పాదాల మీద పడిపోతుంది. ఎంత గొప్ప ఇనప ముక్కైనా నీటితో స్పర్శ పొందిందనుకోండి, తుప్పట్టి విరిగిపోతుంది, సంగదోషం పాడు చేసేస్తుంది. ఇంత ఇనుము తుప్పట్టి విరిగిపోయింది నీటికి. పనికి మాలిన చీమ పరమేశ్వరుడి పాదాల మీదకి వెళ్ళిపోయింది పువ్వులోకి వెళ్ళిన కారణం చేత. మీరేది పట్టుకున్నారు అన్నదాన్ని బట్టి కూడా మీకు అభ్యున్నతి ఉంటుంది. కాబట్టి పక్కన కర్ణుడిని పెట్టుకున్నాడు. ఆ కర్ణుడికి ఎప్పుడూ కావలసింది ఏమిటంటే తాను అర్జునుణ్ణి చంపేయగలను, నా అంత మనగాడు లేడు. ఆయనదదో అతిశయం, ఆయనకి ఎప్పుడూ కీర్తి కండూతి. అర్జునుణ్ణి చంపేయడం వల్ల పాండవుల్ని మిగిలిన వాళ్ళని చంపేసి కర్ణుడు స్నేహితుడు అవడం వల్ల దుర్యోధనుడు అటువంటి సామ్రాజ్యాన్ని పొందాడు అని అఖండ కీర్తిని సంపాదించాలని కోరిక. తాను మొనగాడా, తాను చంపగలడా? ఈశ్వరుడు ఈ వెర్రితనం పెట్టుకున్నాడు కాబట్టి ఒక్కొక్కటి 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 తీసిచ్చాడు. ధర్మాత్ముల మీదకి ఎదురు వెళ్ళి నీకు ఎన్ని విభూతులున్నాయని పాడు చెయ్యాలని ప్రయత్నించావో ధర్మాత్ముణ్ణి రక్షించడానికి ఈశ్వరుడు నీకున్నవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేస్తాడు. ఇది సత్యం, భారతం నిరూపించింది. కాబట్టే కర్ణుడు పోయాడు. కాబట్టి ఇప్పుడు ఆ కర్ణుడు అన్నాడు, కాదు, ఇవేవీ కుదరవు, ఇవేవీ చేయలేము మనం. ఎందుకో తెలుసా? ద్రౌపదీదేవి మహాపతివ్రత, ఆమె ఐదుగురు భర్తల్ని అలా అనుగమిస్తుంది. కాబట్టి ద్రౌపదీదేవికి భర్తలకి విభేదం ఎందుకు వస్తుంది? పాండవులకి అందగత్తెల్ని ఎరచూపుదాం అంటున్నావు, ద్రౌపదీదేవి కన్నా అందగత్తెలు ఎక్కడున్నారు? అందగత్తెలు కనపడితే వెంటనే వెంటపడేంత లీకి మనస్తత్వం ఉన్నవాళ్ళు పాండవులు కాదు. మూడు, కుంతి మాద్రి పిల్లలని విడగొడదాం అనుకుంటున్నావు, అవి ఒక చేతి 5 వేళ్ళు. వాళ్ళు అలా విడిపోయే వాళ్ళైతే ఎప్పుడో విడిపోవాలి, వాళ్ళని విడదీయడం సాధ్యం కాదు. రాజులందరూ ఒక కూటమి కాకూడదంటున్నావు, వాళ్ళ దగ్గర లక్షణం ఉంది, బంధువుల పట్ల ప్రేమ ద్రుపదుడికి ఉంది, పెద్దల పట్ల వినయం పాండవులకు ఉంది. కాబట్టి కలిసి ఉండకుండా నువ్వు చేయలేవు అన్నాడు. ఎంత పెద్ద మాట అండి. వాడు చేతకాని వాడైతే అయ్యాడు కానండి, శత్రుత్వంతో గొప్ప మాట చెప్పాడు. బంధుప్రీతి ద్రుపదుడిది. కాబట్టి ఆయన ఎక్కడెక్కడున్న వాళ్ళని రామయ్య రండి, బావగారు రండి అంటాడు, అన్నయ్య గారు రండి అంటాడు. ప్రతి వాడిని పిలిచి బంధువులందరినీ కూర్చోబెట్టుకుని సంతోషిస్తుంటాడు. ఇంకా అల్లుళ్ళంటే ఉండదు, ఒక్కగానొక్క కూతురు, ఐదుగురు అల్లుళ్ళు. అయ్యో అల్లుళ్ళు వచ్చి మన ఇంట్లో ఉండిపోయారని ఆయనకేం బెంగలేదు, అదృష్టం రా, చక్కగా అల్లుళ్లతో కలిసి ఉంటున్నాను హాయిగాను, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారంటే ఇది కుదురుతుంది ఏంటి, కాబట్టి అల్లుళ్లతో సంతోషంగా గడుపుతున్నాను, ఆయన సంతోషంగా గడుపుతున్నాడు. అల్లుళ్ళు బరువు అని చెప్పి బంధువుల మీద విముఖత ఉన్నవాడైతే ద్రుపదుణ్ణి విడదీయచ్చు, ఆయనకి బంధుప్రీతి.
ఎంత మా మామగారు అయితే మాత్రం సింహాసనం మీద ఆయన కూర్చుంటాడు, ధృష్టద్యుమ్నుడు యువరాజు, ఇక్కడ మేమే పనికి మాలిన వాళ్ళం, అంతఃపురంలో ఉత్తినే అలా కూర్చుని వేళ్ళు విరుచుకుంటూ మా మామయ్య గారు అల్లుళ్ళమని చెప్పుకుంటూ తిరగాలి అని అనుకునేవాళ్ళు కారు. మా మామగారికి అల్లుళ్ళమని చెప్పుకోవడం కూడా గొప్ప విషయమే, ద్రుపదుడికి అల్లుడని చెప్పుకోవడం తప్ప అని సంతోషంగా అవును మేము ద్రుపదుడి అల్లుళ్ళం అని చెప్పుకోగలిగిన వినయం ఉన్నవాళ్ళు పాండవులు. ఎలా విడదీస్తావు? కుదురుతుందా? ఇవేమి పనికిరావు. కర్ణుడికి ఎప్పుడు ఏమిటో తెలుసా అండి, అర్జునుడిని చంపేసి కీర్తి సంపాదించేద్దాం, అదో వెర్రి అయింది. కాబట్టి ఆయన అన్నాడు, ఘనమగు విక్రమంబునన కాదు జగత్రితయంబు పాకశాసనుడు జయించే భూతలము సర్వము మున్ భరతుండు విక్రమంబునన జయించే విక్రమము భూరి యశ ప్రియులైన రాజనందనులకు సర్వసాధనము ధర్మము శత్రు నిబర్హణంబులన్. పూర్వం దేవేంద్రుడు పరాక్రమంతోటే లోకాలన్నిటినీ గెలిచాడు. భరతవంశంలో పుట్టిన రాజులందరూ పరాక్రమంతోటే రాజ్యాల్ని స్వాధీనం చేసుకున్నారు. నా పరాక్రమంతో అర్జునుడిని నిర్జిస్తాను, చంపేస్తాను, పాండవుల్ని మిగిలిన వాళ్ళని చంపేద్దాం, అర్జునుడు చచ్చిపోతే పెద్ద విషయం ఏంది. ఈయనంటాడు నువ్వు అర్జునుడిని చంపేస్తావు అంటాడు, ఈయనంటాడు నువ్వు భీముడిని చంపేస్తావు అంటాడు. ఇద్దరు ఆఖరికి వాళ్ళిద్దరి చేతిలో చచ్చిపోయారు. అది విచిత్రం. నువ్వు భీముడిని చంపేస్తావు, ఇంకా ధర్మరాజునేముంది, పురుకోస పెట్టి కట్టేయచ్చు. నకుల సహదేవులు పారిపోతారు పిల్లలు, వాళ్ళకి యుద్ధం ఏమిటి అసలు, వాళ్ళకంత తేలిక. కాబట్టి యుద్ధానికి వెళ్ళిపోదాం, గొడవ వదిలిపోదు అంటే ధృతరాష్ట్రుడు అన్నాడు, నేను మీతో మనవి చేశాను కదా, కడుపులో మాటాయి బయటపడ్డాడు ధృతరాష్ట్రుడు. అదే ఆయన జీవితంలో ఉన్న గొప్పతనం. గొప్పతనం అంటే ఉండవలసిన లక్షణం అని కాదు నా ఉద్దేశం. ఇప్పుడు ఆయన ఏం చెప్పాలి? కర్ణుడు చెప్పినట్టు యుద్ధానికి వెడదామనన్నా అనాలి, అంటే నోరు మూవా యుద్ధానికి వెళ్ళడం ఏంటి, మావాడు చెప్పిందే బాగుంది, అలా అక్కర్లేదు, ఇలా మనం వాళ్ళని పాడు చేసేసి ఇలా భేదం పెడదామనన్నా చెప్పాలి. ఆయనకి ఏమిటో తెలుసా అండి నమ్మకం, దుర్యోధనుడు చెప్పినవేవి పొసగవు, వాళ్ళు ధర్మాత్ములు, దైవానుగ్రహం ఉంది, మనం ఏమైనా చేస్తే బిడిసి కొడుతుంది తప్ప వాళ్ళని పాడు చేయలేము తెలుసు ధృతరాష్ట్రుడికి. ఒరే వాళ్ళని పాడు చేయలేనురా మనం అన్నాడు అనుకోండి, దుర్యోధనుడు తిరగబడతాడు. అందుకని తన మనసులో మాట తాననకూడదు. కర్ణుడు అన్నాడుగా ఇవేమీ ఫలించవని, కాబట్టి తను చేయవలసింది దుర్యోధనుడు కర్ణుడు చేసేశాడు. ఇప్పుడు ఇంక తనేం చేయాలి? కర్ణుడు చెప్పిన యుద్ధం కూడా జరగకుండా చూడాలి. ఇప్పుడు నువ్వు చెప్పిన యుద్ధం వద్దు, మా అబ్బాయి చెప్పిన దురాలోచన వద్దు, నేను వేరే ఆలోచిస్తానంటే నోరు నువ్వు విదురుతో కూర్చుంటావు, నువ్వు ఎప్పుడు చెప్తావు మాకని వీళ్ళిద్దరు తిరగబడతారు. అందుకని ముందు ఆ కర్ణుడు దుర్యోధనుడి ప్రణాళిక పనిచేయదని చెప్పేశాడు. ఆయన చెప్తే ఈయనకి ఎక్కుతుంది. అదో విచిత్రం లోకంలో. కన్న తండ్రి చెప్తే చెవికెక్కదు, తల్లి చెప్తే చెవికెక్కదు, మధ్యలో వస్తాడు ఎవడో. ఆ వచ్చినవాడు వాడు ఏం చెప్తే కడుపున పుట్టిన వాడికి అంత గొప్ప.
తండ్రి కన్నా గురువు, తల్లి కన్నా గురువు, వాళ్ళిద్దరికన్నా ఆత్మబంధువులు లోకంలో ఉంటారా? వాళ్ళిద్దరూ కాదని ఎవడో చెప్పిన మాట నువ్వు వింటావా? అలా ఉంటుంది లోకంలో. కాబట్టి కర్ణుడు చెప్పింది దుర్యోధనుడు వింటాడు. ఇప్పుడు కర్ణుడు చెప్పాడు కాబట్టి ఈ కుతంత్రం మానేడు. ఇప్పుడు యుద్ధం లేకుండా చెయ్యాలంటే ఇంకోళ్ళు వచ్చి చెప్పాలి. అందులో కూడా పన్నాగం ఏమిటో తెలుసా అండి? కర్ణుడు చెప్పింది సరేనన్నాడు అనుకోండి, దుర్యోధనుడు కర్ణుడు యుద్ధానికి వెళ్ళారనుకోండి, దుర్యోధనుడు చచ్చిపోతే ఈయనకి కడుపు తీపి, భయం, పాండవుల మీద యుద్ధం అంటే భయం. కర్ణుడు చచ్చిపోతే తర్వాతి కాలంలో దుర్యోధనుడు ఎలా వృద్ధిలోకి వస్తాడు? భయం. కాబట్టి ఇప్పుడు యుద్ధం అంటూ జరిగితే వీళ్ళిద్దరే వెళ్ళకూడదు, భీష్మద్రోణుల్ని కూడా లాగాలి రంగంలోకి, వాళ్ళని కూడా పంపాలి యుద్ధానికి. భీష్మద్రోణులు వెళ్ళారనుకోండి, పాండవులు కారు ద్రుపదుడు కాదు, ఎవరు నిలబడతారు? స్వచ్ఛంద మరణం ఉంది, ఆచార్యుడు ద్రోణుడు. ఇప్పుడు వాళ్ళిద్దరినీ ఎలా లాగాలి రంగంలోకి? అసలు వాళ్ళిద్దరు ఎడతారా? ఈయన నమ్మకం ఏమిటో తెలుసా అండి? ద్రోణాచార్యులు వారికి ద్రుపదుడితో పూర్వాశ్రమంలో గొడవలు ఉన్నాయిగా, ఆయన అవమానించాడుగా. ఇప్పుడు యుద్ధం అంటే ఏమైనా ఉత్సాహపడి సరే ద్రుపదుడికి బుద్ధి చెప్పవలసిందే, రండి వెడదాం అంటాడేమో. ద్రోణుడు ఆ మాటని వెళ్ళిన తర్వాత భీష్ముడు వెళ్లకుండా ఉంటాడా? భీష్ముడు వెళతాడు. ద్రోణుడు వెడితే అశ్వత్థామ వెడతాడు. ద్రోణుడు అశ్వత్థామ భీష్ముడు వెడితే మిగిలిన వాళ్ళు ఎడతారు. వాళ్లతో కర్ణుణ్ణి దుర్యోధనుణ్ణి పంపిస్తే పాండవుల్ని చంపేయడం తేలికైపోతుంది. కాబట్టి ఇప్పుడు కేవలం కర్ణుడు యుద్ధానికి వెళ్ళిపోదాం అన్నాడని కర్ణుడికి అలాగే అనకూడదు. భీష్మద్రోణుల్ని పెద్దరికమన్న పేరుతో పిలవాలి. నిజంగా వాళ్ళ మాట వినడానికి కాదు, పిలవాలి. వాళ్ళకి ద్రుపదుడి మీద కోపం ఉండడం వల్ల ద్రోణుడు వెంటనే సరే వెడదాం, ద్రుపదుడి మీద యుద్ధం కదా విడిపోదాం అన్నాడు అనుకోండి, ద్రుపదుడి మీద ద్రోణుడుకున్న కోపాన్ని అడ్డు పెట్టుకుని దీన్ని వాడుకుని పాండవుల్ని పాడు చేయాలి. కళ్ళంటే లేవు కానండి, ఎన్ని ఆలోచనలు ఉన్నాయనుకుంటున్నారు ధృతరాష్ట్రుడికి. ఏది తన నోటితో బయటపడ్డం, ఏది తను బయటపడ్డా. నాకు పూర్వం ఒక పెద్ద ఆయన, చాలా మంచి ఆయన అనుకోండి, ఆయన చాలా పెద్ద ఆయన, అంటే మోకాళ్ళవి నొప్పులు, చాలా మంచివాడు సుమండి ఆయన, చెడ్డవాడు మాత్రం కాడు. ఆయన దగ్గర ఒక చమత్కారం ఉండేది. ఏదో అలా చేపలు పడున్నాయనుకోండి, ఒక్కసారి చెయ్యవరా లేవలేను లేస్తాననేవాడు. ఎవరో అక్కడి నించున్నవాడిని, ఒంట్లో ఓపిక ఉన్నవాడిని. అంటే ఆయన చెయ్యిస్తే ఏం ఎందుకు ఇప్పుడు లేవడం ఎందుకు, కూర్చోండి అన్నాను అనుకోండి, చేపలు మడత పెడదామని అనేవాడు. దానికి మీరెందుకంటే కూర్చోండి నేను మడత పెట్టేస్తాను వాడు మడత పెట్టేవాడు. ఈయన నువ్వురే చేపలు మడతెట్టు అనేవాడు కాదు.
ఒరే నన్ను కొంచెం లేపు, ఆ చేపలు మడతెడతాను అనేవాడు. నేను మడత పెట్టేస్తాను ఏంటంటే వాడు మడత పెట్టేస్తాడు. ఈయన పక్కవాడి వంక చూసి దొంగనం నవ్వేవాడు. చాలా చమత్కారం అనమాట. అంటే తను చెప్పి చేయించడం కాదు, చమత్కారంగా తను చేయించడం. నేను వెళ్ళొస్తానయ్యా, కూర్చోలేను, వెనకాతల గబుక్కుని పడిపోతానేమో భయం. సరే ఏం చేస్తాను మరి, ఆయన్ని పిలవాలి, పెద్దవారు బాగుంటుందా, ఎవరమన్నా వెళ్ళి పిలవకపోతే నేను ఎలాగోలా కూర్చుంటానులే, మెల్లిగా డ్రైవ్ చేసిమా అంటే బాబా, ఎందుకంటే పెద్దవారు మీరు పడిపోతే నేను వెళ్తాను లేండి అని ఇంకో పనుంది వెళ్ళాలన్నవాడు ఏం చేసేవాడంటే అలా వెళ్ళిపోగలడా, వాడు వెళ్ళేవాడు, వాడు వెళ్ళి పని చేసుకొచ్చేవాడు. ఈయన చాలా సంతోషం, అయ్యి ఎంత మంచి మనసుతో వెళ్ళొచ్చావా అనేవాడు. అయితే పాడు చేసేవారు కాదండో ఎవరినైనా, చాలా మంచివారు ఆయన. కానీ అదో చమత్కారం జీవితంలో, అంత అందంగా చక్కగా ఉండు విస్తళ్ళు వేసేస్తాననేవాడు. బాబు మీ దగ్గర వేస్తారండి అని అందరికీ ఓ విస్తళ్ళు వేసేవారు. అన్నీ అంతే, నేను చేసేస్తానని చెప్పి అందరితో చేయించేసేవాడు ఆయన. ఆయన చేసేది భోజనం ఒకటే, అది పక్క వాళ్ళు చేయకూడదు కాబట్టి అంత అందంగా ఉంటుంది. ఒక్కొక్కరి యొక్క చమత్కారం అలా ఉంటుంది. అలా ధృతరాష్ట్రుడు కూడా ఎంత చమత్కారమైన వాడంటే ఏది తను బయటపడ్డావు, బయట పడేటట్టు ఇతరుల్ని చేస్తాడు. తనకి కలిసి వస్తే కలిసి వస్తుంది, కలిసి రాలేదనుకోండి, భీష్మద్రోణులు చీనూర్మి దుర్యోధనానికి బుద్ధి ఉందా లేదా అన్నారనుకోండి, పోతే కర్ణుడు మాట పోతుంది, యుద్ధానికి వెళ్ళడం మానేస్తాడు. తనేమంటాడు, ఏమీ అండవు, భీష్మద్రోణులు మంచివాళ్ళని అండవు. భీష్మద్రోణులు పెద్దరికం నిలబడ్డాలంటే లోపలికి తీసుకెళ్లి మాట్లాడాలి వాళ్ళతో. ఈ పిల్లల ముందు తీసుకొచ్చి వీళ్ళతో మాట్లాడిపించడం ఎందుకు? ఆఖరణ ఒకవేళ భీష్మద్రోణులు బుద్ధి ఉందా లేదా నీకు, ఆ పిల్లలు ఎదురుకుండా ఎందుకు పిలిచారు అంటే ఏం చేయను పిల్లాడు కదా, మీరు బుద్ధి చెప్తారనుకున్నానంటాడు. అంత చమత్కారమైనటువంటి వ్యక్తి. కొందరి కొందరి గడుసుతనం అది చాలా గడుసుతనం అనుకుంటారు, ఆఖరికి ఆ గడుసుతనం ఏం చేస్తుందంటే వాడినే చంపేస్తుంది. వెనకటి ఒకడు వైద్యుడి దగ్గరికి వెళ్ళి అదే పనిగా తాగుతున్నావు చచ్చిపోతావా అలా తాగితే, చూడిదిగో మద్యం ఈ గ్లాసులో పోశాను, ఇందులో 4 చీమలు వేస్తున్నాను చూడు ఎలా చచ్చిపోతాయో అని 4 చీమలు వేశాడు డాక్టర్ గారు. ఆ చీమలు ఆ మద్యంలో వేయగానే అవి గిలగిలా కొట్టుకుని చచ్చిపోయాయి. చూసావా నువ్వు ఇలాగే చచ్చిపోతావు, అందుకే తాగద్దన్నాను ఆ మద్యం. అంటే ఆయన అన్నాడు, అందుకే నేను తాగుతాను, నా కడుపులో ఉన్న క్రిములు చచ్చిపోతాయని అన్నాడు. గడుసుతనం వరకు బాగుందేమో, డాక్టర్ గారు చెప్పిన సలహా యొక్క హృదయం నువ్వు పాటించినప్పుడు చచ్చి ఊరుకుంటావు. ఎందుకా గడుసుతనం, పనికి మాలిన గడుసుతనం అలా ఉంటుంది ధృతరాష్ట్రుడి గడుసుతనం అంట. కాబట్టి ఆయన యుద్ధం అంటున్నావుగా, పెద్దవాళ్ళని కూడా సంప్రదిస్తే బాగుంటుంది, భీష్మద్రోణులకి కబురు చేస్తాను వాళ్ళు వస్తారన్నాడు. నిజంగా భీష్ముడి కర్మ అండి, ఈయన పిలిస్తే ఆయన రావాలా? పాపం ఆయన మర్యాద అటువంటిది, ఆ వంశోద్ధరణ కొరకు అలా కట్టుబడ్డాడు ఆయన. కాబట్టి ఆ భీష్ముడు వచ్చాడు, ద్రోణుడు వచ్చాడు, ఇద్దరూ పెద్దవాళ్ళు, వాళ్ళ మాటకు గౌరవం ఏడవాలి నిజంగా సంస్కారం ఉన్న వాళ్ళైతే. వచ్చి కూర్చుంటే భీష్ముడికి ఈ మాట చెప్పాడు, కర్ణుడు యుద్ధం చేద్దామంటున్నాడు, యుద్ధం చేసి ఆ పాండవుల్ని పాడు చేసేద్దాం అంటున్నాడు, శత్రువు పెరగకూడదంటున్నాడు, ఏమంటారు మీరన్నాడు.
అంటే భీష్ముడు అన్నాడు, ధీరులౌ ధృతరాష్ట్ర పాండులతి ప్రశస్త గుణుల్ ప్రసిద్ధోరు కీర్తులు, నాకు ఇద్దరు ఒక్క రూప తలంపగా వీరు వారను అట్టి బుద్ధి విభేదమెన్నడు లేదు. గాంధారీపుత్ర శతంబునందు పృథాతనూజుల ఎందునన్. ఆయన అన్నాడు, అయ్యయ్యో పాండవుల మీదకి యుద్ధానికి వెళ్ళి చంపేద్దామా? నిన్నగాక మొన్న పెళ్లి చేసుకున్నారా? నేను తాతనయ్యా, నేను వీడికి ఎలా తాతనో పాండవులకు కూడా అలాగే తాతని. నాకు కుంతిపుత్రులు అని నాకు మమకారం లేదు, గాంధారీపుత్రులు అని కోపం లేదు. నాకు వీళ్ల మీద ఎంత ప్రేమ ఉందో వాళ్ళ మీద అంత ప్రేమ ఉంది. ఈ మనవల కోసం ఆ మనవల్ని ఎందుకు చంపడం? నేను ఏది చెప్పినా పక్షపాతం లేకుండా ఉన్న మంచి మాట చెప్తాను. ధృతరాష్ట్ర మహారాజా, అసలు యుద్ధం ఎందుకు? ఎందుకు యుద్ధం చేసి వాళ్ళని చంపేయడం? వాళ్ళు అర్హులు కారా రాజ్యానికి? నువ్వేగా చేసావు ధర్మరాజుకి యవ్వరాజ్య పట్టాభిషేకం. పోని రాజ్యం అంతా ఇవ్వవా? అర్ధరాజ్యం ఇచ్చి పాండవులకి నీకు కీర్తి కలుగుతుందయా? పెద్దనాన్న ఆదరించాడు, అర్ధరాజ్యం ఇచ్చాడంటారు. వాళ్ళ నీ మాటకి ఎదురు చెప్పేవాళ్ళు కారు. అర్ధరాజ్యం ఇస్తే అర్ధరాజ్యం తీసుకుని వెళ్ళిపోతారు. మనిషి చనిపోతాడేమో, శరీరం చనిపోతుందేమో, కీర్తి చనిపోదు. అసలు ఆ కీర్తి లేని బతుకు బ్రతుకు కాదు ధృతరాష్ట్ర. కాబట్టి కీర్తి లేని వానికి జీవనంబు నిరర్థకంబచూవే. ఎవని మీద నిత్యమైన ధనము నిర్మల కీర్తియు అట్టి కీర్తి వడయుట శ్రమంబే. మనిషి తాను వెళ్ళిపోయిన తరువాత కూడా తన కీర్తి నిలబడిపోయేటట్టుగా బ్రతకాలి. మనిషి వెళ్ళిపోయిన తరువాత అతన్ని స్మరించడానికి అతని కీర్తి అంటే అతను జీవితంలో సాధించినది 10 మందికి పనికొచ్చింది ఏదీ లేకపోతే, ఇవాళ చచ్చిపోతే 11వ రోజున కొడుకు కూడా మర్చిపోతే ఆ జీవితానికి సార్థకత లేదు. ఎన్నాళ్లు బ్రతికావన్నది కాదు, ఎన్నేళ్లు బ్రతికావన్నది కాదు, కీర్తి ఏమైనా గడించావా? నువ్వు సాధించిన కీర్తి గొప్పదైతే నువ్వు ఎన్నేళ్లు బ్రతికావన్నది కాదు, ఎన్ని యుగాలు దాటిపోయినా కీర్తి అలా ఉండిపోతుంది. మనిషికి కీర్తిరా ప్రధానం ధృతరాష్ట్ర. కాబట్టి వాళ్ళకి ఆ రాజ్యం ఇచ్చేసేయి. ఇలా కీర్తి ఎంతకాలము కలిగి ప్రవర్తిల్లే అంతకాలంబును నిత్యులు కారే కీర్తి కల పుణ్యులు, కీర్తి విహీనుడెందును పూజ్యుండే. మనిషి శరీరం వెళ్ళిపోతుందేమో, కానీ కీర్తి బతికున్నంతకాలం మనిషి బ్రతికే ఉంటాడు. నేను ఒకానొకప్పుడు ఒక 10 సంవత్సరాల క్రితమేమో వెంకటాచలంలో ఏడుకొండల మీద ఆనంద నిలయం చుట్టూ మాడవీధుల్లో తిరుగుతూ ఘంటసాల గారి భగవద్గీత వినపడుతోంది. నేను నా భార్యతో అన్నాను, ఘంటసాల గారు వెళ్ళిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది. అయిపోయినా ఆయన కంఠం, ఆయన వాణి ప్రతిరోజు వెంకటాచలం కాదు, ఎన్ని క్షేత్రాల్లోనో ఎన్ని ఇళ్లల్లోనో ఆనాడు కృష్ణుడు ఎలా చెప్పాడో కానీ అంత గంభీరంగా వాణి భగవద్గీత అలా వినపడుతూనే ఉంది. ఆయన శరీరం చనిపోయింది కానీ ఆయన కీర్తి చేత ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడు. అలా నా జీవితం మొత్తం మీద ఎప్పుడైనా నేను భగవంతుడి గురించి చెప్పుకున్న మాటలు ఒక్క దేవాలయంలో వినపడితే నా జన్మ సార్థకం కదా అన్నాను. నేను అత్యంత వినయంతో చెప్పుకుంటాను, గర్వంతో కాదు ఈ మాట చెప్పేది. ఒకానొకప్పుడు నేను కారులో కోనసీమ వెడుతున్నాను ఉపన్యాసం చెప్పడానికి. కోనసీమ వెడుతుంటే అడుగడుగున దేవాలయాల్లో ఒక చోట రామాయణం, ఓ చోట భాగవతం, ఓ చోట శివపురాణం, ఓ చోట లలితాసహస్రం, ఓ చోట శివానందలహరి, అన్ని చోట్ల నా క్యాసెట్లు వినపడుతున్నాయి. వినపడుతుంటే నేను ఎంతో సంతోషించాను. ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పాను. నేను నా గర్వం కాదు అది. నేను ఒక దేవాలయంలోకి వెళ్ళాను. అసలు ఈ క్యాసెట్ వేసి పరిస్థితి ఎలా ఉంటుందో అక్కడ చూద్దాం. చాలా మంది కూర్చుని నిశ్శబ్దంగా వింటున్నారు. వాళ్ళని నేను అడిగాను, దర్శనం చేసి గంట కొట్టకండి అన్నాడు అర్చకుడు. ఏమన్నాను, వాళ్ళందరూ కోటేశ్వరరావు ఉపన్యాసం వింటున్నారు, గంట కొట్టకండి. నేను తెల్లబోయాను. నేను చాలా ఆశ్చర్యపోయి దర్శనం చేసేసుకుని కొంచెం దూరం వెళ్ళి అందులో ఒక అతను కాస్త గోడ దగ్గర నించున్న అతన్ని అడిగా, ఎవరిదయా ఉపన్యాసం?